అజాత శత్రువు అందరివాడు, పేద ప్రజల బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా, పేద ప్రజల అభ్యున్నతే ధ్యేయంగా, ఆశగా, శ్వాసగా చివరి వరకు ఈ ప్రాంతం కోసం ప్రాణత్యాగం చేసిన స్వర్గీయ ఉమ్మడి శాసన సభాపతి స్వర్గీయ శ్రీపాదారావు గారి వర్ధంతి సందర్భంగా కమాన్పూర్ మండల కాంగ్రెస్ ఆధ్వర్యంలో, కమాన్పూర్ మండల కాంగ్రెస్ అధ్యక్షుడు వైనాల రాజు ఆధ్వర్యంలో కమాన్పూర్ మండల కాంగ్రెస్ ఘన నివాళి అర్పించడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి సంబంధించి కమాన్పూర్ మండలంలోని అన్ని గ్రామ శాఖ అధ్యక్షులు, అదేవిధంగా కమాన్పూర్ మండలానికి సంబంధించిన కోలేటి మారుతి, ఇనుగంటి భాస్కర్ రావు, గాండ్ల మోహన్, కుక్క రవి, వారితో పాటుగా అన్ని గ్రామ శాఖ అధ్యక్షులు, సర్పంచులు అశోక్, రవి, మల్లయ్య, ఆకుల ఓదేలు, వారితో పాటుగా తాజా మాజీ సర్పంచులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు పెద్ద ఎత్తున కమాన్పూర్ మండలంలో స్వర్గీయ శ్రీపాదారావు అమర్ రహే అంటూ శ్రీపాదారావు గారికి ఘన నివాళి అర్పించడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి సంబంధించి పెద్దలు IT శాసనసభ వ్యవహారాల శాఖ మాత్యులు దుద్దిళ్ళ శ్రీధర్ బాబు గారు ఉదయం తొమ్మిది గంటలకు శ్రీపాద విగ్రహం వద్దకు చేరుకొని స్వర్గీయ శ్రీపాదారావు గారికి పూలమాలలు అర్పించి ఘన నివాళి అర్పించడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి సంబంధించి శ్రీధర్ బాబు గారు మాట్లాడుతూ శ్రీపాదారావు గారు కన్న కలలు నిజం చేయడమే శ్రీపాదారావు గారికి ఇచ్చే ఘన నివాళి అని, ఈ ప్రాంతానికి సంబంధించి రైతన్నకు రెండు పంటలకు సరిపడా నీళ్లివ్వాలన్న లక్ష్యంతోటే స్వర్గీయ శ్రీపాదారావు గారు పనిచేయడం జరిగిందని, వారి పేరుతోటే శ్రీపాద ఎల్లంపల్లిని కట్టి మంథని మండలాలకు సంబంధించి, మంథని నియోజకవర్గాలకు సంబంధించిన రైతన్నకు పంట పండించేందుకు రెండు పంటలకు సరిపడా నీటినివ్వడం జరుగుతా ఉందని వారు తెలపడం జరిగింది. కమాన్పూర్ మండల కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఉన్న వైనాల రాజు మాట్లాడుతూ శ్రీపాదారావు గారి గురించి, దేవుడికి సేవ చేయాలనిపించింది, అందుకే మంథని ప్రాంతంలో శ్రీపాదగా జన్మమెత్తిండు. శ్రీపాదారావు గారు ఈ ప్రాంతంలోని పేద బడుగు బలహీన వర్గాల కోసం చివరి వరకు పనిచేస్తూ ఈ ప్రాంతంలో ఇల్లు లేని నిరుపేద ఉండకూడదు అన్న లక్ష్యంతో ప్రతి వ్యక్తికి సగటు ఇల్లు ఉండాలన్న లక్ష్యంతో పనిచేయడం జరిగిందని, దానికి సంబంధించి ఇందిరమ్మ ఇండ్ల పేరుతోటి మంథని నియోజకవర్గ రూపురేఖలు మారాయని, మంథని నియోజకవర్గానికి సంబంధించి కారు చీకట్లు కమ్ముతున్నటువంటి కారడివి తలపించేటువంటి ఈ ప్రాంతాన్ని నిత్య వెలుగులతోటి మంథని నియోజకవర్గ అభివృద్ధి చేయడం జరిగిందని కొనియాడడం జరిగింది. వీరితో పాటు వక్తలు కోలేటి మారుతి, భాస్కర్ రావు, గాన్ల మోహన్, వారితో పాటుగా అన్ని గ్రామ శాఖ అధ్యక్షులు కొంతం సేను, బూస తిరుపతి, బొంగోని సదయ్య, ఆర్కటి అంజీ, గడ్డం సీను, ఇరుగురాల శేఖర్ వారితో పాటుగా పెద్ద ఎత్తున కాంగ్రెస్ నాయకులు తరలి రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి సంబంధించి స్వర్గీయ శ్రీపాదారావు గారిని గుర్తు చేసుకుంటూ కమాన్పూర్ మండల కాంగ్రెస్ ఆధ్వర్యంలో వైనాల రాజు ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరికి శ్రీపాదారావు గారి యొక్క మెమోంటోను సమర్పించడం జరిగింది. తదనంతరం కోలేటి మారుతి ఆధ్వర్యంలో పారిశుద్ధ కార్మికులకు సంబంధించి స్వర్గీయ శ్రీపాదారావు గారి పేరు మీద ఆ చీరల పంపిణీ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఆ తదనంతరం సామ్రాట్ రాజేష్ ఆధ్వర్యంలో శ్రీపాదారావు గారి ఆశయ సాధనలో భాగంగా పలువురు కార్మికులకు నూతన బట్టలు అందజేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమాన్ని మనం చూడవచ్చును. స్వర్గీయ శ్రీపాదారావు గారి మెమోంటోలు ఇస్తున్నటువంటి దృశ్యాలు, అదేవిధంగా శ్రీధర్ బాబు గారు దృశ్యాలు, ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి వక్తలు మాట్లాడిన తీరు, ప్రసంగాలను మనం ఇప్పుడు చూడవచ్చును. ఈ కార్యక్రమం తదనంతరం స్వర్గీయ శ్రీపాదారావు గారి తనయులు దుద్దిల్లా శ్రీనుబాబు గారు యువ నాయకులు శ్రీపాదారావు గారి ఆశయ సాధనకు కమాన్పూర్ మండల కాంగ్రెస్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి కమాన్పూర్ మండలంలో పర్యటన చేయడం జరిగింది. వారు ఆదివరాహ స్వామి దేవస్థాన సన్నిధిలో పూజలు చేసిన అనంతరం ఇనగంటి రామారావు గారు ఆదివరాహ స్వామి మాజీ మా చైర్మన్ గా ఉన్నటువంటి వారి ఆధ్వర్యంలో స్వర్గీయ శ్రీపాదారావు గారి వర్ధంతి సందర్భంగా అన్నదాన కార్యక్రమాన్ని చేయడం తలపెట్టింది. ఇట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైనటువంటి దుద్దిల్లా శ్రీనుబాబు గారు అక్కడికి విచ్చే వచ్చేసిన అశేష జనవాహినికి అన్నదానం స్వయంగా తానే వడ్డించి అందరితో పలకరిస్తూ అందరితో ముచ్చటిస్తూ వారి నాన్నగారిని గుర్తు చేసుకోవడం జరిగింది. వారు మాట్లాడుతూ స్వర్గీయ శ్రీపాదారావు గారు మా కుటుంబంతో పాటు రెండు లక్షల మంది జనాభాను మా తోటి సహచరులుగా, మా అన్నదమ్ములుగా, మా కుటుంబ సభ్యులుగా మాకు ఆస్తి పాస్తులు ఇవ్వడం జరిగింది. వారి యోగక్షేమాలు చూసుకోవడమే మా శ్రీపాదారావు గారికి ఘనమైన నివాళి అని వారు చెప్పడం జరిగింది. కమాన్పూర్ మండల కాంగ్రెస్ ఆధ్వర్యంలో చేపట్టినటువంటి ఇట్టి నివాళి కార్యక్రమానికి సంబంధించి పెద్ద ఎత్తున కమాన్పూర్ మండల కాంగ్రెస్ శ్రేణులు, స్వర్గీయ శ్రీపాదారావు గారి అభిమానులు, శ్రీధర్ బాబు గారి, శ్రీనుబాబు గారి అభిమానులు పెద్ద ఎత్తున తరలి వచ్చి కమాన్పూర్ మండల కేంద్రం అంతా స్వర్గీయ శ్రీపాదారావు అమర్ రహే అనే నినాదాలతో మార్మోగింది. ఒక్కసారిగా అక్కడ భావోద్వేగానికి లోనైనటువంటి కార్యకర్తలు స్వర్గీయ శ్రీపాదారావు గారు చేసినటువంటి మంచి పనులు, స్వర్గీయ శ్రీపాదారావు గారు పేదల పట్ల ఏదైతే నిరంతరం ఈ ప్రాంత అభివృద్ధి కోసం పాటుపడ్డారో వారిని తలుచుకుంటూ భావోద్వేగానికి లోను కావడం జరిగింది. తదనంతరం ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి కమాన్పూర్ మండల కాంగ్రెస్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కమాన్పూర్ మండల కాంగ్రెస్ పక్షాన కృతజ్ఞతలు తెలుపుతూ మరొక మారు స్వర్గీయ శ్రీపాదారావు అమర్ రహే.
మా నాన్నగారు ఈ ప్రాంతానికి, ఉమ్మడి రాష్ట్రానికి శాసనసభ సభాపతిగా పదవి బాధ్యతలను చేపట్టి ఆనాడు రాష్ట్రానికి సంబంధించిన మరి శాసనసభ వ్యవహారాలకు సంబంధించి కానీ
సిగ్నల్ సిగ్నల్ అక్కడ జరుగుతుంది.
ఈ మంథని నియోజకవర్గానికి సంబంధించి శాసనసభ్యుడిగా ఈ ప్రాంతవాసిగా అనేక సేవలు అందించిన మహనీయుడు శ్రీపాదరావు గారి వర్ధంతి సందర్భంలో మరి కమాన్పూరు మండల కాంగ్రెస్ పక్షాన సీనియర్ నాయకులతో పాటు అందరూ కూడా దీంట్లో పాల్గొని వారికి నివాళులు పలకటం జరిగింది. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి, నాయకులకి, మా నాన్నగారి అభిమానులకు అందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ వారి ఆలోచన ఈ నియోజకవర్గ అభివృద్ధి, వారి ఆలోచన ఈ ప్రాంత వాసులందరూ కూడా చదువుకోవాలని, వారి ఆలోచన ఈ ప్రాంతంలో ఒక ఇంజనీరింగ్ కాలేజ్ ఉండాలి, ఈ ప్రాంతంలో పాలిటెక్నిక్ ఉండాలి, ఐటీఐ కళాశాలలు ఉండాలి, డిగ్రీ కళాశాలలు ఉండాలి.
రాజు రాజు ఆగు.
అదేవిధంగా మౌలిక సదుపాయాలు, త్రాగునీరు కానీ త్రాగునీరు, సాగునీరుకు సంబంధించిన అంశం విషయంలో రైతు సోదరులకు అండగా ఉండాలని ఆలోచన చేసిన నేపథ్యంలో వారు చెప్పిన మార్గంలో యావత్ సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా యావత్ గత ఇరవై ఆరు సంవత్సరాల నుంచి కూడా వారి ఆశయ సాధన గురించి నాతోని ప్రయాణం చేస్తూ ముందుకు నడిపిస్తా ఉన్న తరుణంలో వారందరికీ ఈ సందర్భంలో నా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను పేరు పేరున మా సీనియర్ కాంగ్రెస్ నాయకులకి. యువతరానికి సంబంధించి ఈరోజు మంచి మార్గంలో నడవాలి, ఈరోజు విలువలతో కూడుకున్న రాజకీయం చేయాలి అనే అంశాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ మహనీయుని ఆలోచన మేరకు మనం అందరం కూడా ముందుకు నడవాలని, ఈ ప్రాంతంలో ఉన్న పేదవారు, రైతు సోదరులు, కార్మిక సోదరులకు సంబంధించిన సంక్షేమం విషయంలో మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది. మరి ప్రభుత్వ హయాంలో వీలున్నంత వరకు మాకు ప్రజలందరి ఆశీర్వాదం మేరకు ఇంకెన్నో కార్యక్రమాలు చేయాలని తలంపుతో ముందుకు వెళ్తా ఉన్నాం. ప్రజలందరి ఆశీర్వాదంతో, మా నాన్నగారి ఆశీర్వాదంతో వారు చూపెట్టిన బాటలో నడపడానికి ప్రయత్నం చేస్తానని మీ అందరికీ కూడా మనవి చేస్తూ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తాను.
జై కాంగ్రెస్! శ్రీపాదరావు!